فيستو را کا را کا را نا لے مت مي گتو مت لے جي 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 ಗುಂಡರಿದೆ ಜಯ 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 ಓಂ ಕಿ ನಾಲಾ ಕಡಿನಾಟಿ ಗೆ ಲೈಕಟ್ ಓಕೆ ಭಟ್ಟಿ ಇಲ್ಲ ಲಿಕ ಕಡಿನಾಟಿ ಗೆ ಲೈಕಟ್ ಓಕೆ ಓಂ ಕಿ ನಾಲಾ ಪೊಲೀಸ್ ಸ್ಟೇಷನ್ ಲೋ 나 మీద రెండు కేసులు నమోదు చేయడం జరిగింది ఎఫ్ఐఆర్ నంబర్ నూట తొంభై ఒకటి ఒకటి మరొకటి రెండు వందల ముప్పై నాలుగు ఈ రెండు కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కేసులు నమోదు చేయడం జరిగింది అంటే ఈ ఐదు నెలల కాలంలోనే వెకటాచలం పోలీస్ స్టేషన్లో రెండు కేసులు నమోదయ్యాయి ముత్కూరు పోలీస్ స్టేషన్ లో ఒక కేసు నమోదైంది మరొక కేసు ఇసుక ఉచిత ఇసుక ధరణ మీద నాలుగో పట్టణ పోలీస్ స్టేషన్లో నెల్లూరు టౌన్ కు సంబంధించి ఒక కేసు మొత్తం నాలుగు కేసులు నమోదు ఈ ఈరోజు నమోదైనటువంటి కేసుల్లో ఒక కేసు నూట ముప్పై ఒక రెండు వేల నాలుగు ఏమిటంటే పెంచులయ్య అనేటువంటి భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి కార్యదర్శి నన్ను సోమిరెడ్డి అనేటువంటి వ్యక్తి ఫీల్డ్ ఎక్స్టెంట్ పోస్ట్ ఇవ్వమంటే మూడు లక్షల రూపాయలు లంచం అడిగాడు అని చెప్పి చెప్పి నెల్లూరు ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది పాపం దానిలో నిజంగా ఒక దళితుడి ఆవేదన సోమిరెడ్డి స్థానిక శాసనసభ్యుడిగా ఉన్నాడు ఆయన గెలుపు కోసం పనిచేసినటువంటి వ్యక్తి ఆయనతో ఎక్కడా నాకు సంబంధం లేదు పరిచయం లేదు నాకు వ్యతిరేకంగా సోమిరెడ్డి గెలవాలి అని చెప్పి చెప్పి పనిచేసినటువంటి వ్యక్తి పెంచలేదు కాబట్టి అటువంటి వ్యక్తి కూటమ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తనకు జరిగినటువంటి చేదు అనుభవం వీటన్నిటికీ మించి నాకు హృదయం ద్రవించింది ఏమిటి అంటే రక్త మాంసాలు అమ్మి నేను మూడు లక్షలు ఇవ్వాల్సిందే తప్ప నాకు అటువంటి పరిస్థితి లేదు అని చెప్పి చెప్పి ఒక దళితుడిగా ఆవేదన నన్ను కదిలించింది అంటే ఇంత దారుణమైనటువంటి పరిస్థితులు ఉంటుంది ఎందుకంటే సోమిరెడ్డి అనేటువంటి వ్యక్తి అవినీతి పరుడు అని చెప్పి లోకానికంతా తెలిసినటువంటి విషయం అటువంటిది అనేక సందర్భాల్లో చెప్పాం దాని మీద ఆయన మాట్లాడినటువంటి మాటలు నేను ఫార్వర్డ్ చేశాను అనేటువంటి ఉద్దేశంతో ఒక కేసు నమోదైంది అది నూట తొంభై ఒకటో కేసు ఆ కేసు యొక్క పూర్వపరాలు చంద్రమోహన్ రెడ్డి మూడు లక్షల రూపాయలు లంచం అడగడం ఆ లంచం అడిగాడు అని చెప్పి చెప్పి అనేటువంటి వ్యక్తి వీలు వచ్చేందుకోసం నన్ను సోమిరెడ్డి లంచం అడిగాడు అని చెప్పి చెప్పి నెల్లూరులో ప్రెస్ క్లబ్లో సమావేశం ఏర్పాటు చేయడం ఆ సమావేశంలో అతను మాట్లాడినటువంటి వీడియోని నేను ఫార్వర్డ్ చేశానని అతను ఒకడు ఏ వన్ ముద్దాయి నేను ఏ టూ ముద్దాయిగా కేసు నమోదు చేయడం జరిగింది రెండవది రెండు వందల ముప్పై నాలుగు కేసు ఎప్పుడో దాదాపుగా ప్రభుత్వం వంద రోజుల పాలనలో ఆగస్టు నెలలో చంద్రబాబు నాయుడు గారి మీద నేను హెడ్ ఆఫీసులో తాడేపల్లిలో ప్రెస్ మీట్ పెట్టి అయ్యా నువ్వే చెప్పావు ఏమని చెప్పావు ప్రభుత్వం ఏర్పడిన వెంటనే సంక్షేమ పథకాలు అమలు చేస్తానని చెప్పి చెప్పావు చెప్పినటువంటి నువ్వు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అసెంబ్లీ సాక్షిగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదో ఏమి చేయలేకపోతానని చేతులు ఎత్తేసాం నేను మిమ్మల్ని అడిగేది ఎన్నికల్లో నువ్వు పదే పదే పదిహేడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు అయినా నేను ఇవన్నీ ఇస్తానని చెప్పినటువంటి వాడివి కేవలం పది లక్షల కోట్లే అప్పు అని నువ్వే తేల్చి పది లక్షల కోట్లు కాకపోయినా పది లక్షల కోట్లు ఉందని నువ్వు అప్పు తేల్చి ఆ పది లక్షల కోట్లు నువ్వు చెప్పినటువంటి దాంట్లో ఏడు లక్షల కోట్లు తక్కువ ఉన్నా ఆ రోజు నువ్వు చెప్పినటువంటి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడంలో ఎందుకు జాప్యం జరుగుతుంది అని చెప్పి దాని మీద మాట్లాడడం జరిగింది బాధ కలిగించిందని చెప్పి పాపం ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు బాధ కలిగి దాని మీద రెండవ కేసు నమోదు చేయడం జరిగింది కాబట్టి రెండు కేసుల్లో కూడా దాదాపుగా పాపం పోలీసులు అయితే ఒక్కొక్కగానికి యాభై ప్రశ్నలు తయారు చేశారు మీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయని చెప్పి అడిగారు నేను చెప్పి ప్రజలకి ఇవ్వకుండా ఎగ్గొట్టడమే నా దగ్గర ఉన్నటువంటి ఆధారము కాబట్టి దాని మీదనే నేను మాట్లాడాను అంతకన్నా ఆధారం అవసరం లేదు వంద రోజుల్లోనే ఇస్తానంటే వంద రోజుల లోపల ఇస్తాను వెంటనే అన్నాడు వంద అని కూడా చెప్పలేదు ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఈ హామీలన్నింటినీ అమలు చేస్తానని చెప్పి చెప్పి చంద్రబాబు నాయుడు గారు పదే పదే మాట్లాడడం జరిగింది కాబట్టి ఈరోజు పోలీసులు నా మీద ఎఫ్ఐఆర్ చేయడం అన్యాయమైన ఆ ఎఫ్ఐఆర్కి నేను సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం లేకపోయినా హైకోర్టుకి క్వాష్ ఫిట్స్కి వెళ్ళినా ఈరోజు ఒక ప్రభుత్వం ఉంది అనేటువంటిది కాదు నాకు పోలీసుల మీద నా పోలీసు వ్యవస్థ మీద గౌరవం ఉండాలి ఒక ప్రజల్లో ప్రజాప్రతినిధిగా పనిచేసినటువంటి వ్యక్తిని శాసనసభ్యుడిగా పనిచేసినటువంటి వ్యక్తిని మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తిని కాబట్టి చాలామంది మాకు సంబంధించినటువంటి న్యాయవాదులు ఈ కేసు చట్ట విరుద్ధం నమోదు చేయడం అయిపోయారు కాబట్టి హైకోర్టును ఆశ్రయిస్తాం క్వాష్ చేస్తుంది అని చెప్పి చెప్పన్న క్వాష్ పిటిషన్ వేద్దాం అయినా సరే పోలీస్ వ్యవస్థని ఈరోజు ఈ ప్రభుత్వం శాశ్వతం కాదు ఎవరికి కానీ వ్యవస్థలు శాశ్వతం ఆ వ్యవస్థను గౌరవించడం అనేటువంటిది ప్రధానంగా మన బాధ్యత కాబట్టి ఆ వ్యవస్థను గౌరవించి ఈరోజు పోలీస్ వ్యవస్థను గౌరవించి ఈరోజు హాజరు కావడం జరిగింది కాబట్టి మరలా మరలా చెప్తున్నాం కేసులకి అరెస్టులకి జైళ్ళకి భయపడేటువంటి వ్యక్తులం కాదు వడత బెదిరింపులకు భయపడడం పాపం సోమిరెడ్డి లాంటి బలహీనుడు అనుకుంటున్నాడేమో గోవర్ధన్ రెడ్డి మీద నాలుగు కేసులు బనాయిస్తే పాపం కమ్మైపోతాడని చెప్పి చెప్పి నువ్వు బనాయించే కొంది ఇంకాస్త ఘాటుగా విమర్శిస్తాం అవసరమైతే రెండు మూడు సార్లు అయినా జైలుకి వెళ్ళడానికి సిద్ధపడతాం తప్ప జీవితంలో రాజీ లేనటువంటి పోరాటం చేస్తాను తప్ప రాజీ పడే భయపడో పోరాటం చేయాల్సినటువంటి పరిస్థితి వస్తే రాజకీయంగా ఆత్మహత్యకైనా సిద్ధపడతాను తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా నేనున్నటువంటి ఆలోచనని నా ఆశల్ని నా ఆశయాల్ని వదిలిపెట్టి మాత్రం ఎవరి